ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. కృప యొక్క అద్భుతము. రక్షణలో మనము దేవుని కుటుంబంలో సభ్యుడిగా ఉంటాము. శాశ్వత జీవితాన్ని, స్వేచ్ఛను మరియు ప్రేమను పొందుతాము. రోమపత్రిక 5వ అధ్యాయము 15 నుండి 17 వచనాల్లో, అయితే అపరాధము కలిగినట్టు కృపావరము కలుగలేదు. ఎట్లనగా ఒకని అపరాధము వలన అనేకులు చనిపోని ఎడల మరి ఎక్కువగా దేవుని కృపయు యేసుక్రీస్తును ఒక మనుషుని కృపచేతనైన దానమును అనేకులకు విస్తరించెను. మరియు పాపము చేసిన ఒకని వలన శిక్షావిధి కలిగినట్టు ఆ దానము కలుగలేదు. ఎలయనగా తీర్పు ఒక అపరాధ మూలముగా వచ్చినదై శిక్షావిధికి కారణమాయెను. కృపావరమైతే అనేకమైన అపరాధముల మూలముగా వచ్చినదై మనుషులు నీతిమంతులుగా తీర్చబడుటకు కారణమాయెను. మరణము ఒకని అపరాధ మూలమున వచ్చినదై ఆ యొక్కని ద్వారానే ఏలిన ఎడల కృపాబాహుల్యమును నీతిదానమును పొందువారు జీవము గలవారై మరి నిశ్చయముగా యేసుక్రీస్తును ఒకని ద్వారానే ఏలుదురు. పౌలు కృపగూర్చి విస్తృతంగా వ్రాశాడు మరియు మాట్లాడాడు. అనర్హులకు దేవుని కృప, క్రీస్తు ఇచ్చే స్వేచ్ఛను అపోస్తలుడు ప్రత్యక్షంగా తెలుసుకున్నాడు. అతను తనను తాను పాపులలో పెంటతో పోల్చుకున్నాడు. 1 తిమోతి పత్రిక 1వ అధ్యాయము 15వ వచనము. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదనై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. నమ్మదగిన ప్రకటన పూర్తి అంగీకారానికి అర్థమైనది. పాపులను రక్షించటానికి క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. వారిలో నేను అందరికంటే ముందున్నాను. ఎందుకంటే పౌలు ఇంతకుముందు చాలామంది విశ్వాసులను హింసించాడు. తన యూదా మతంలో ఉన్న ఆసక్తిని బట్టి అలా చేశాడు. మన తరపున క్రీస్తు మరణాన్ని దేవుడు అంగీకరించిన తర్వాత మనము దేవునితో సమాధానపడినప్పుడు మనపై మోపిన పాపం యొక్క శక్తి విచ్ఛిన్నమవుతుంది. అప్పుడు మనలో పరిశుద్ధాత్మ నివసిస్తాడు. మనము ఆత్మీయంగా జీవించగలుగుతాము. మనకు నూతన కుటుంబము, జీవన ప్రయోజనము సమకూర్చబడింది. లేఖనాలు మన మార్పు అనుభవాన్ని హృదయంలో స్వీకరించడంతో పోలుస్తుంది. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 26వ వచనంలో, నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను, మారుతున్న పౌరసత్వం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనంలో మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడి నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము మరియు చీకటి నుండి వెలుగు రాజ్యానికి వెళుతున్నాము. కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13వ వచనంలో ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. మన తండ్రి కోరిక మరియు సంకల్పం ఏమిటంటే మనము కేవలము కృప ఆధారంగా ఆయనతో సంబంధం కలిగి ఉన్నాము. ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనంలో మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. మనము రక్షణ కొరకు క్రీస్తు యొక్క బహుమానంపై ఆధారపడవలసిన అవసరమున్నట్లే మనము ఆయనపై ఆధారపడే జీవితాన్ని గడపాలి. విధేయత ద్వారా వ్యక్తపరచబడిన మన విశ్వాసమే దేవుణ్ణి సంతోషపరుస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనంలో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను గదా. కృప లోకంలో అత్యంత శక్తివంతమైన జీవితాన్ని మార్చే శక్తి. తండ్రి అయిన దేవుడు తన కుమారుడిని స్వీకరించే వారికి ఎటువంటి షరతులు లేని ప్రేమను ఉచితంగా అందజేస్తాడు. రక్షణ సమయంలో మన జీవితము కదలని బండపై కట్టబడింది. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 4వ వచనంలో అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే. ఎవరి అనుగ్రహం మనపై ఉంది? దేవుని కృప పొందుకొనుటకు క్రీస్తుని కలిగి ఉండు. ఆమేన్.